నమో విశ్వకర్మణే. విశ్వకర్మ సమారంభాం విశ్వరూపార్య మధ్యమామస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. నమో విశ్వకర్మణే స ఉపాతస్మానన్యాన్ సోమపాన్ మన్యమానः ప్రాణస్య విద్వాన్ సభ్రేణ ధీరాయణ చక్రవాన్ మహిబద్ధ ఏషాం తం విశ్వకర్మన్న ప్రముంచ స్వస్థ ఏ ఏ భక్షయంతో న వసూన్యాన్ రుహుః యానగ్నయో అనోతప్యంత ధిష్ణ్యా ఇయం తేషామవ్య దృష్టిషష్టానస్తాం కృణోతి విశ్వకర్మ. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ వారు మాఘశుద్ధ త్రయోదశి విశ్వకర్మ పూజ గురించి చెప్పమని అడిగినందుకు ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఓం విశ్వకర్మ ఛానల్ కొండోజు నరసింహాచార్యులకి ధన్యవాదాలు చెబుతున్నాను. అసలు ఈ విశ్వకర్మ వ్రతం మాఘశుద్ధ త్రయోదశను ఆ రోజునే ఎందుకు చేయాలి? ఈ వ్రతం ఎప్పటి నుంచి చేయడం ప్రారంభించారు? కారణాలేంటి? చరిత్ర ఏంటి అనే విషయాన్ని మనం అవలోకన చేశామంటే చాలా విషయాలు బయటపడతాయి. ఒకప్పుడు భువన విశ్వకర్మ అనే ఒక చక్రవర్తి ఉండేవారు. ఆయన ఎప్పటి వాడంటే అప్పుడే కొత్తగా భూమి ప్రారంభమైన కాలం అన్నమాట. అంటే భూమి ఇప్పుడు 7 ఖండాలుగా విభజించబడింది అని మనం చదువుకున్నాం, చూస్తున్నాం. కానీ అప్పటికి ఇంకా ఖండఖండాలుగా విభజించబడలేదు. అంటే భూమండలం మొత్తం ఒకే ఖండంగా ఉండేది, అంటే ఒకే భూమండలంగా ఉండేది. అప్పుడు ఆ పరిస్థితుల్లో పరిపాలించే చక్రవర్తి ప్రథమ చక్రవర్తి భువన విశ్వకర్మ. ఆయన కుమారుడు భువన విశ్వకర్మ, ఈయన కూడా వారసత్వంగా చక్రవర్తి అవుతారనమాట. అయితే విశేషం ఏంటి అంటే అప్పటికి వీళ్ళు పరిపాలించేటప్పుడు భూమిపైన దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెర్లు, కింపురుషులు మొదలైన విశ్వకర్మ సృష్టించిన అన్ని గణముల వారు కూడా ఉండేవారు అనమాట. అంటే మానవులతో పాటు ఈ దేవతలు కూడా ఈ భూమిపైన ఉండేవారు. అయితే ఈ అందరినీ దేవతలతో, మానవులతో పాటు దేవతల్ని ఇక్కడ కూడా పరిపాలించే చక్రవర్తి ఎవరంటే ఈ భువన విశ్వకర్మ అని మనం చెప్పుకోవచ్చు. ఈ భువన విశ్వకర్మ కంటే భువన విశ్వకర్మ పేరు చాలా విస్తృతంగా వినబడుతుంది, చాలా ప్రసిద్ధికి ఎక్కింది. ఎందుకంటే ఆయన ఋగ్వేదంలో ద్రష్టార ఋషిగా కూడా కనిపిస్తాడు. అంటే ఒకవైపుకి చక్రవర్తిగా ఉండి తర్వాత ఋగ్వేదంలో ద్రష్టా ఋషి ఏ సూక్తానికి? విశ్వకర్మ సూక్తానికి ద్రష్టా ఋషి. ఎక్కడుంటుంది అంటే ఋగ్వేదంలో దశమ మండలము 81, 82 సూక్తాలు. వీటిని, ఈ రెండు సూక్తాలని విశ్వకర్మ సూక్తము అంటారు.
ఈ సూక్తాలను దర్శించుకున్న ఋషి భువన విశ్వకర్మ. భువన విశ్వకర్మ ప్రజలను పరిపాలిస్తున్నప్పుడు మనల్ని సృష్టించిన ఈ దేవతల్ని, మానవుల్ని, అన్ని వర్గముల సృష్టిని సృష్టించిన తండ్రి ఎవరు అనే ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. దాని కొరకు ఈయన అన్వేషిస్తూ వెళ్ళి మనుబ్రహ్మ యొక్క ఆదేశంతో తపస్సు చేస్తాడు. తపస్సు చేసినప్పుడు చాలా కాలం తపస్సు చేయగా చేయగా ఆఖరికి మాఘమాసంలో త్రయోదశి రోజు మనకి ఈ విశ్వకర్మ యొక్క సూక్తాన్ని దర్శించుకుని ఆ విశ్వకర్మను కూడా ఈ భువన విశ్వకర్మ దర్శించుకుంటాడు. అప్పుడు చాలా సంతోషపడి మన యొక్క పుట్టుక కారణమైనటువంటి ఆ పరమాత్మను దర్శించుకున్న ఆనందంతో ఆ సూక్తాన్ని ప్రజలందరికీ బోధించి ఆ సూక్తము ద్వారా ప్రజలందరి చేత విశ్వకర్మ యజ్ఞాలు చేయించి ఆ రోజు నుంచి ప్రారంభిస్తారు. అంటే మాఘశుద్ధ త్రయోదశి రోజు విశ్వకర్మ యజ్ఞము చేయాలని మొత్తం భూమండలం అంతా చాటింపు వేయించి అందరి చేత కూడా ఆ విశ్వకర్మ యజ్ఞాన్ని చేయిస్తారు. అంటే ఎక్కడ ప్రారంభమైంది మాఘశుద్ధ త్రయోదశి విశ్వకర్మ పూజ అంటే ఆ భువన విశ్వకర్మ కాలం నుంచి ప్రారంభమై ఇప్పటి వరకు కూడా మనం పారంపరికంగా మనం దీన్ని కొనసాగిస్తూ కర్ణాటకలో విస్తృతంగా ఈ విశ్వకర్మ పూజను చేస్తారు. కానీ ఆంధ్ర తెలంగాణలో దీన్ని విస్తృతంగా ప్రచారం చేయాలి. అందరూ చేయడం వలన ఈ మాఘశుద్ధ త్రయోదశి రోజు ఈ విశ్వకర్మ యజ్ఞము వ్రతము చేయడం ద్వారా ప్రజలందరూ కూడా వారి యొక్క కష్టాలు తొలగించుకొని తొలగిపోయి వారి యొక్క మనోభీష్టాలు అంటే ఏవైనా కోరికలు ఉంటే కోరికలతో కూడా సత్వరంగా సకాలంలో అవన్నీ నెరవేర్చుకుంటారని దీన్ని ఒక శాస్త్రాధారంగా నేను తెలియజేస్తున్నాను. అసలు ఇంకొక విశేషం ఏంటంటే ఈ మాఘశుద్ధ త్రయోదశి విశ్వకర్మ పూజ అనేది ఒకరోజు చేసేది కాదు. చాలామంది తెలియక సమయం లేని వాళ్ళు ఆ రోజు చేస్తారు. కానీ నిజానికి ప్రారంభమయ్యేది ఎప్పుడంటే మాఘశుద్ధ సప్తమి, రథసప్తమి అనమాట. మాఘమాసంలో సప్తమి వస్తుంది కదా శుక్లపక్షంలో, శుక్లపక్ష సప్తమి రథసప్తమి అంటారు. ఈ రథసప్తమి రోజు ప్రారంభించి ఈ త్రయోదశి వరకు 7 రోజులు అవుతుంది. ఈ 7 రోజుల వ్రతంగా కర్ణాటకలో చేస్తారనమాట. రథసప్తమి రోజు ఎవరిది? సూర్య భగవానుడి యొక్క పండగ రోజు. ఆ రోజు విశ్వకర్మ వంశస్థులంతా కర్ణాటకలో ఏం చేస్తారంటే ఒక కలశాన్ని ఆవాహన చేసి అక్కడ విశ్వజ్ఞ బ్రహ్మని ఆవాహన చేసుకుంటారు. ఆవాహన చేసుకుని సకలోపచార పూజలు చేసి నైవేద్యం పెట్టి ఆ రోజు మడి మీద మొత్తం వంటలు చేసుకొని ఒక పూట నక్తం అంట. నక్తం అంటే ఒక పూట అంటే భోజనం చేయడం అనమాట, నక్తం అంటారు. ఆ విధంగా విశ్వకర్మ వంశ శిల్పులందరూ కూడా నక్తం చేస్తూ దాన్ని సప్తమి రోజు ప్రారంభిస్తారు. తర్వాత అష్టమి రోజు ఇంకో కలశాన్ని పెడతారు. అక్కడ అంటే కింద నుంచి పైకి అనమాట. అంటే విశ్వజ్ఞ నుంచి శిల్పి బ్రహ్మ, శిల్పి బ్రహ్మ తర్వాత త్వష్ట బ్రహ్మ, త్వష్ట బ్రహ్మ తర్వాత మయ బ్రహ్మ, తర్వాత మన బ్రహ్మ. అంటే సప్తమి రోజు విశ్వజ్ఞ బ్రహ్మ కలశాన్ని పూజ చేసి ఆవాహన చేస్తారు. అష్టమి రోజు తర్వాత శిల్పి బ్రహ్మ కలశాన్ని ఆవాహన చేస్తారు. తర్వాత నవమి రోజు త్వష్ట బ్రహ్మని ఆవాహన చేస్తారు, అంటే కలశ స్థాపన చేస్తారు. దశమి రోజు మయబ్రహ్మ యొక్క కలశ స్థాపన చేస్తారు. తర్వాత ఏకాదశి రోజు మనుబ్రహ్మ యొక్క కలశ స్థాపన చేస్తారు. ఈ విధంగా ఏకాదశి వరకు పంచబ్రహ్మల కలశాలు స్థాపన అయిపోతాయి. అంటే ప్రతిరోజు కూడా వాటికి షోడశోపచార పూజలు చేస్తూ నైవేద్యం 3 పూట్ల నివేదన చేస్తారు. దీపారాధన, అఖండ దీపం సప్తమి నుంచి త్రయోదశి వరకు వెలుగుతుండాలి, అఖండ దీపారాధన చేస్తారు. తర్వాత ఈ ద్వాదశి రోజు పంచ ఋషుల యొక్క కలశాలు పెడతారు. పంచ ఋషులకి సానగ, సనాతన, ఆహబూన, ప్రత్న, సుపర్ణాది పంచ ఋషులకు విడివిడిగా 5 కలశాలు పెట్టవచ్చు. లేదు అంటే ఒకే కలశాన్ని అక్కడ స్థాపన చేస్తూ అందరినీ కూడా ఆ కలశంలోనే ఆవాహన చేయవచ్చు. మీ యొక్క అంటే స్తోమత కూడా చేసుకోండి. దాని తర్వాత ఈ ఆరో అంటే ద్వాదశి రోజు అంటే ఆరో రోజు పంచ ఋషులు అంటే పంచ బ్రహ్మలతో పాటు ఈ పంచ బ్రహ్మర్షులు కూడా ఆ పూజ చేసే విధానం ఉంటుంది. ఆఖరిగా త్రయోదశి. త్రయోదశి చాలా విజృంభణగా అందరినీ పిలుచుకుంటూ చాలా బాగా అంటే ఆర్భాటంగా చేయొచ్చు అనమాట. ఆ రోజు విశ్వకర్మ పూజ ఉంటుంది. విశ్వకర్మ కలశ స్థాపన చేయాలి. మాఘశుద్ధ త్రయోదశి రోజు విశ్వకర్మ కలశ స్థాపన చేసి సకలోపచార పూజలన్నీ చేసి ఆ రోజు విశ్వకర్మ యజ్ఞం చేసి ఆ విశ్వకర్మ సూక్తంతోనూ, పురుష సూక్తంతోనూ, నాసదీయ సూక్తంతోనూ, బ్రహ్మణస్పతి సూక్తంతోనూ యజ్ఞం చేసి యజ్ఞం అయిన తర్వాత పంచబ్రహ్మలకి పంచ ఋషులకు కూడా యజ్ఞంలో హవిస్సులు అర్పించి పూర్ణాహుతి జరిపి అందరికీ తీర్థ ప్రసాదాలు ఇచ్చి అప్పుడు అంటే నగరంలో ఊరేగింపుగా విశ్వకర్మ చిత్రపటాన్ని ఈ ఊరేగింపుగా తీసుకువెళ్తే దాంతో కోలాటము, సాంస్కృతిక కార్యక్రమాలతో ఊరేగింపు చర్య కూడా చేసుకోవచ్చు. విశ్వకర్మ దేవాలయాల వాళ్ళు రథోత్సవం కూడా ఇదే రోజు చేస్తుంటారు. ఆ విధంగా విశ్వకర్మ యొక్క పండగ పూజ యజ్ఞము మాఘశుద్ధ త్రయోదశి రోజు చేసుకుంటారు. ఇది స్తోమత ఉన్న వాళ్ళు అందరూ అంటే చాలా ఆర్భాటంగా సర్వ హంగులతోనూ రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలతోనూ అంటే సంగీతము, నాట్యము, తర్వాత జనపద కళలు వీటన్నిటితోనూ కూడా ఊరేగింపుగా అందరి ప్రజల్ని, అన్ని జాతుల వాళ్ళని కలుపుకుంటూ అందరికీ కూడా దీనిలో భాగస్వామ్యం చేస్తూ చేసుకుంటే ఈ విశ్వకర్మ యొక్క అనుగ్రహం అందరికీ దొరుకుతుంది. అసలు విశ్వకర్మ ఎందుకు అందరికీ కలుపుకోవాలంటే ఆయన పరమాత్మ. ఆయన ఒక్క విశ్వకర్మ వంశస్థులకే పరమాత్మ కాడు, అందరికీ కూడా పరమాత్మ. అందరినీ సృష్టించిన తండ్రి, పితామహుడు, జనకుడు ఆయన కనుక ఈ వ్రతంలో అందరినీ కూడా భాగస్వామ్యం చేసి అందరికీ కూడా అదృష్టవంతులుగా తయారు చేయవలసిందిగా నేను కోరుతున్నాను. నమో విశ్వకర్మని.